హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకి మిరపలో తెల్లదోమ కానీ, కింద ముడత కానీ, పై ముడత కానీ మనకి అంతేకాకుండా ఇప్పుడు present winter season start అవుతుంది స్టార్ట్ అవుతుంది మిత్రులారా. దానికి సంబంధించి మనం ఇప్పుడు ఈ కొమ్మ కుళ్ళుడు కానీ, కొమ్మ ఎండు తెగులు కానీ ఇవన్నీ కూడా ఆశించే అవకాశం ఉంది మిత్రులారా. దానికి సంబంధించి మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అంటే అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరిని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని దయచేసి సపోర్ట్ చేయండి మిత్రులారా. లైక్ రూపంలో మీరు సపోర్ట్ చేసినట్లయితే నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. అంతేకాకుండా ఈ వీడియోస్ అనేది కూడా చాలామంది రైతులకి రీచ్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. ప్రజెంట్ వచ్చేసి మనకి తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, ట్రిప్స్ కానీ ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది ఒక త్రీ కాంబినేషన్స్ చెప్తాం మిత్రులారా. నెక్స్ట్ వచ్చేసి మనకి కొమ్మ ఎండు తెగులు కానీ, కొమ్మ కుళ్ళు తెగులు కానీ ఇవన్నీ కూడా వచ్చినప్పుడు మనం ఇన్సెక్టిసైడ్ ప్లస్ ఫంగిసైడ్ రెండు కాంబినేషన్స్లో కలిపి కొట్టుకోవచ్చు అనమాట. అవనేది టూ కాంబినేషన్స్ చెప్తాను అనమాట. మొత్తం ఈరోజు ఫైవ్ ఫైవ్ స్ప్రేయింగ్స్ సంబంధించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను మిత్రులారా. దయచేసి చివరి దాకా చూస్తే ఏంటంటే మీకు ఈ వీడియోలో కంప్లీట్ క్లారిటీ, వాటి డోస్ ఎంత స్ప్రే చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. దానికి సంబంధించి ఫస్ట్ చూసుకున్నట్లయితే మీకు ఈ తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, ట్రిప్స్ కానీ మీకు పై ముడుతున్నా సరే, కింద ముడుతున్నా సరే ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్ అనే ప్రొడక్ట్ ఉంది మిత్రులారా. ఇది one of the best product అనమాట. ఇది మనకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకి నేను చెప్పే మందులన్నీ కూడా ఇవి భూమిలో నిమ్ము ఉన్నప్పుడు కొట్టుకోవాలి మిత్రులు. అంటే భూమిలో తేమ ఉన్నప్పుడు చూసుకొని మీరు కొట్టుకోవాలన్నమాట. అంటే బెట్ట మీద అసలుకి ఈ మందులే కాదు, ఏ మందులైనా సరే రైతులు బెట్ట మీద అయితే అసలు కొట్టొద్దు మిత్రులారా. వాటర్ పెట్టుకొని మీరు కనుక మందులు స్ప్రే చేసుకున్నట్లయితే ఆ మందు అనేది హండ్రెడ్ పర్సెంట్ పనిచేసి మంచి రిజల్ట్స్ రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఫస్ట్ the tractor brand వాళ్ళ హెర్క్యులస్ అనమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి ఎస్టామా ప్రైడ్ వచ్చేసి త్రీ పాయింట్ నైన్, డైఫెన్యూరాన్ వచ్చేసి ఫార్టీ పాయింట్ నైన్ పర్సెంటేజ్లో ఉంటుందన్నమాట. ఇదే టెక్నికల్ మనకి ఇదే సేమ్ మందు మనకి ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది ఊపిరిలో కూడా ఊపిరి అని చెప్పి మార్కెట్లో అందుబాటులో ఉందన్నమాట. మీకు రెండిట్లో ఏ దొరికితే అది తెచ్చుకొని రెండు కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఈ రెండిట్లో కూడా రెండు టెక్నికల్స్ ఉంటాయి, బెస్ట్ మందులు అనమాట. దీనికి కాంబినేషన్ వచ్చేసి మీరు ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళదే మనకి shinwa అని దొరుకుతుంది అనమాట. ఇవి shinwa వచ్చేసి మనం ఎకరానికి వచ్చేసి వన్ సిక్స్టీ ఎంఎల్ వేసుకోవాల్సి వస్తుంది అనమాట. వన్ సిక్స్టీ ఎంఎల్ని మనం సుమారు రెండు వందల లీటర్ల వాటర్లో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. అంటే పది పంపుల దాకా కొట్టుకోవచ్చు అనమాట ఈ షిన్వాని. దీనికి హెర్క్యులస్ వచ్చేసి మనం ప్రతి ఎకరానికి వచ్చేసి మొక్కలు చిన్నగా ఉన్నట్లయితే రెండు వందల యాభై గ్రాములు సరిపోతుంది అనమాట. మొక్కలు కొంచెం అరవై రోజులు పై పైన క్రాప్ అయితే కనుక మనం సుమారు మూడు వందల గ్రాముల దాకా కూడా స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. ఇవి రెండు కూడా చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళ హెర్క్యులస్ ప్లస్ దీంతో పాటు shinwa అనమాట. ఇవి రెండు కలిపి మీరు కొట్టినట్టయితే మీకు నల్లి నివారించుకోవచ్చు, పై ముడత క్యూర్ అవుతుంది. మీకు అసలు ముడత అనేది లేకుండా కూడా మొక్క అనేది వచ్చే మొక్క అనేది చాలా నీట్గా ఇస్త్రీ చేసినట్టుగా వస్తుంది. మొక్క కూడా మెత్తదనం వస్తుంది, గ్రీనిష్నెస్ వస్తుంది, మంచి గ్రోత్ కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వాళ్ళది పెగాసస్ ప్లస్ కరాటీ అనమాట. ఇది కూడా one of the best combination అనమాట. ఇవి రెండు కూడా చాలా చక్కని కాంబినేషన్ అనమాట. పెగాసిస్లో వచ్చేసి మనకి డైఫన్ చూరన్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. కరాటీలో వచ్చేసి సైక్లోత్రిన్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది అనమాట. ఇవి రెండు కూడా చాలా చక్కగా కలుస్తాయి అనమాట. సపరేట్ సపరేట్గా కలుపు కలుపుకోవాలన్నమాట. పెగాసిస్ని వచ్చేసి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు, మన కరాటీని కూడా రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ దాకా వేసుకోవచ్చు అనమాట. మొక్కలు చిన్నగా ఉన్నట్లయితే మనకి రెండు వందల ఎంఎల్ మనకు సరిపోతుంది అనమాట. మొక్కలు లేదు కొంచెం పెద్దగా ఉన్నట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ దాకా కూడా మనం వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇవి రెండు కూడా చాలా చక్కగా కలిసి సపరేట్ సపరేట్ కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మీకు తెల్లదోమ, పచ్చదోమ, ట్రిప్స్, మీకు పై ముడత, కింద ముడత, ఒక రకంగా చెప్పాలంటే మొత్తం మీకు అంతా కూడా కంప్లీట్గా కూడా క్లియర్ అయిపోతుంది. మొక్క కూడా మెత్తదనంతో పాటు మంచి గ్రీనిష్నెస్ కూడా రావడం జరుగుతుంది మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే అయితే డెలిగేట్ ప్లస్ పెగాసస్ అనమాట. డెలిగేట్లో వచ్చేసి మనకి స్పైనటోరియం వచ్చేసి లెవెన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్లో ఉంటుంది. అంతేకాకుండా పెగాసిస్లో వచ్చేసి డైఫన్ డైఫన్ చూరన్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది అనమాట. ఇవి రెండు కూడా సపరేట్ సపరేట్గా కలుపుకొని మనకి డెలిగేట్ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకి ట్రిప్స్, దాంతోపాటు పచ్చ పురుగు మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. మీకు పురుగు తగులుతున్నా సరే మీకు ఎఫెక్టివ్గా పురుగు మీద కూడా పనిచేస్తుంది. మనకి పై ముడత కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. తెల్లదోమ మీద కూడా నివారించుకోవచ్చు, తెల్లదోమ పచ్చదోమను కూడా నివారించుకోవచ్చు అనమాట. ఈ డెలిగేట్ కూడా చాలా ఎక్సలెంట్ మందు అనమాట. మనం స్ప్రే చేసిన తర్వాత టూ అవర్స్లోనే ఇది దీని పనితనం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. డెలిగేట్ ప్లస్ పెగాసస్ అనమాట, చాలా ఎక్సలెంట్ కాంబినేషను. మనకి డెలిగేట్లో వచ్చేసి స్పైనటోరియం వచ్చేసి లెవెన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్లో ఉంటుంది. పెగాసిస్లో వచ్చేసి డైఫన్చురాన్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్లో ఉంటుంది అనమాట. ఇవి ఇవి కూడా చాలా ఎక్సలెంట్ మందు మిత్రులారా. మీకు తెల్లదోమ కానీ ట్రిప్స్ కానీ లేకపోతే మీకు పై ముడుతున్నా కింద ముడుతున్నా సరే మీకు ఒక రకంగా చెప్పాలంటే మీకు ఏ మిరపలో వచ్చే అన్ని సమస్యల మీద కూడా ఈ మూడు కాంబినేషన్స్ మీకు చక్కగా పనిచేస్తాయి మిత్రులారా. హెరిక్లస్ ప్లస్ shinwa అనమాట, చాలా ఎక్సలెంట్ కాంబినేషను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే డెలిగేట్ ప్లస్ పెగాసస్ చాలా ఎక్సలెంట్ కాంబినేషన్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పెగాసస్ ప్లస్ కరాటీ అనమాట, ఇది చాలా ఎక్సలెంట్ కాంబినేషన్. ఈ మూడు కాంబినేషన్లో ఈ మూడు స్ప్రేస్ చేసుకున్నట్లయితే మీకు బెస్ట్ రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇన్సెక్టిసైడ్ ప్లస్ ఫంగిసైడ్ అంటే ఇప్పుడు మనకి ఈ మంత్ ఎండింగ్ కల్లా కూడా అంటే చలి వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మనకి మిరపలో వచ్చేసి కొమ్మ ఎండు తెగులు కానీ కొమ్మ కుళ్ళు తెగులు కానీ మనకి ఇవి స్టా ఇవి స్టార్ట్ అయ్యే అవకాశం ఉన్నాయి మిత్రులారా. కాబట్టి దానికి సంబంధించి మనం ఇప్పటి నుంచే మనం ప్రివెంటివ్గా అంటే ప్రివెంటివ్ అంటే మనం ముందుగానే అవి రాకముందే మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి దాని వ్యాప్తి చెందడం అనేది ఆగిపోతుంది మిత్రులారా. దానికి కాంబినేషన్స్ వచ్చేసి సింజెంటా కంపెనీ వాళ్ళది simodus అనమాట. simodus ప్లస్ సింజెంటా కంపెనీ వాళ్ళది లాస్ట్ ఇయర్ మనకి మార్కెట్లో లాంచ్ అయింది మిత్రులారా, మిరియోస్ జియో అనమాట. మిరియోస్ జియో అనే మందు. ఇవి రెండు కూడా చాలా చక్కని కాంబినేషన్ అనమాట.
simodus వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల నలభై నలభై ఎంఎల్ మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. మిరోవస్ జియో వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందలు మనకు సరిపోతుంది అనమాట. రెండు వందల ఎంఎల్ వచ్చేసి సరిపోతుంది అనమాట. ఈ మిరోవస్ జియో మనం స్ప్రే చేయడం వల్ల మిరోవస్ జియో స్ప్రే చేయడం వల్ల మనకు మిరపలో వచ్చే కొమ్మ ఎండు తెగులు కానీ, కొమ్మ కుళ్ళు తెగులు కానీ, అంతేకాకుండా లైట్గా మనకి బూడిద తెగుల మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మొక్కకు ఒక రకమైన మెత్తదనం వేస్తుంది అనమాట. మీరు స్ప్రే చేసినట్లయితే మనకు ఒక పదిహేను రోజుల వరకు కూడా మొక్కకి ఎటువంటి తెగుళ్ళ బారిని పడకుండా కూడా కాపాడుతుంది మిత్రులారా. ఇది అంతేకాకుండా మనకి simodus స్ప్రే చేసుకున్నట్లయితే మనకి పురుగు పురుగుతో పాటు మనకి ట్రిప్స్ మీద కూడా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. ఇవి రెండు కాంబినేషన్స్ చాలా చక్కని కాంబినేషన్స్, simodus ప్లస్ మిరోస్ జియో అనమాట. ఇవి ఇన్సెక్టిసైడ్ ప్లస్ ఫంగిసైడ్ కాంబినేషన్ అనమాట. ఇంకో కాంబినేషన్ కూడా చెప్తాను. ఇంకో కాంబినేషన్ వచ్చేసి మీకు exponus ప్లస్ మిరియా మేరీ వన్ అనమాట. exponus కూడా మనకి ట్రిప్స్ దాంతోపాటు పురుగు మీద కూడా పనిచేస్తుంది. దీని డోస్ వచ్చేసి ముప్పై నాలుగు ఎంఎల్ మనం exponus తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. మనం మిరి మేరీ వన్ వచ్చేసి మనం ప్రతి ఎకరానికి వచ్చేసి వంద అరవై ఎంఎల్ సరిపోతుంది అనమాట. మేరీ మేరీ వన్ వచ్చేసి అరవై ఎంఎల్ నుంచి తొంభై ఎంఎల్ దాకా మనం స్ప్రే చేసుకోవచ్చు. మనకు exponus వచ్చేసి థర్టీ ఫోర్ ఎంఎల్ సుమారు మనం రెండు వందల లీటర్లు కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇప్పుడు ఎందుకంటే వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మన కొమ్మ కుళ్ళు తెగులు కానీ, కొమ్మ ఎండు తెగులు కానీ ఇవి ఆశించే అవకాశం ఉంది కాబట్టి ఇన్సెక్టిసైడ్ ప్లస్ ఫంగిసైడ్ ఇవి రెండు కాంబినేషన్స్లో simodus ప్లస్ మిరా మిరావస్ జియో అనమాట. ఇవి రెండు స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే exponus plus exponus plus Mary one అనమాట. ఈ రెండు కాంబినేషన్స్ మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇక ఈ వీడియోతో ఇంత ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసినట్లయితే నేను మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. Thank you thank you very much.